యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మీ అందరికీ యేసుక్రీస్తు వారి నామములో మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాదయని బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితం అనేటువంటి ఈ టీవీ కార్యక్రమాల ద్వారా మీతో మాట్లాడడానికి దేవుడు నన్ను ప్రేమించి మాకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను, ప్రభునామమును ఘనపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఆత్మీయ జీవితమైనటువంటి కార్యాలు మీ జీవితాల్లో మరి రక్షణకరంగాను మీ ఆత్మలకు ప్రభు రాకడలో నిత్యత్వం ఉండే విధంగా మీరు ఆత్మీయ అభివృద్ధి పొందుతున్నారని మేము నమ్ముచున్నాము. ఈ కార్యక్రమాలు ప్రేమతో ప్రయాసపడి మీకు అందిస్తున్నాము. మీ యొక్క ప్రార్థన సహాయాన్ని కూడా మేము కోరుచున్నాం. కార్యాల కొరకు ప్రార్థించండి, సహకరించండి. మరి ప్రత్యేకమైనటువంటి సమయంలో దేవుని వాక్యము నుండి అనేక సంవత్సరాల నుంచి మనము దేవుని మాటలు వింటూ ఉన్నాము, దేవుని వాక్యమును మనం చదువుతూ ఉన్నాము. అయితే దేవుని యొక్క ఉద్దేశాన్ని మనము అర్థం చేసుకునేటువంటి బిడ్డలుగా మనం ఉన్నామా లేదా అనేటువంటిది ఆలోచన చేయాలి. ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి మనము గ్రహింపు కలిగి ఉన్నామా అంటే దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహింపు కలిగినటువంటి వారుగా మనం ఉన్నామా? దేవుని వాక్యమును అనేక సందర్భాల్లో మనం వింటూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం. అయితే వాటిని మనం గ్రహించేటువంటి వారుగా ఉన్నామా లేదా అనేటువంటిది ఈ సమయంలో దేవుని గ్రంథము నుంచి మనం ఆలోచన చేద్దాం. యేసు ప్రభువారు భూమి మీద మానవుడిగా జీవించినటువంటి దినాల్లో ఆనాటి సమాజంలో ఆయన మాట్లాడినటువంటి ఒక మాటను మనము ఆధారం చేసుకుని కొన్ని సంగతులు ఆలోచన చేద్దాం. మత్తయి రాసినటువంటి సువార్త పదమూడో అధ్యాయం పదిహేను వాక్య భాగములో ఆయన ఈ విధంగా వారికి తెలియజేశారు. ఈ ప్రజలు కన్నులతో చూసి, చెవులారా విని, హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకుని నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారి కనులు మూసుకుని ఉన్నారు.
గనుక మీరు విను వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు. వినటం మట్టుకు వింటూ ఉన్నారు కానీ విన్నటువంటి సంగతుల్ని గ్రహించేవారుగా మీరు లేరు అనేటువంటి విషయాన్ని అక్కడ యేసు ప్రభువారు చాలా స్పష్టంగా నాటి జనులకి జ్ఞాపకం చేస్తారు. ఇదే మాటని మన జీవితాల్లో మనం అన్వయించుకున్నట్లయితే మరి మనం కూడా కేవలము వినేవారుగా మాత్రమే ఉంటున్నామేమో, ఆ సంగతుల్ని గ్రహించేవారుగా మనం ఉంటున్నామా లేదా అనేటువంటిది ఆలోచన చేయాలి. కనుక గ్రహింపు అనేటువంటి మాట గురించి ఈ సమయంలో మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. దేవుని వాక్యం నుంచి నేను కొన్ని కారణాలు మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఎందుకు యేసు ప్రభుకి అడుగుజాడల్లో నేను నడవలేకపోతున్నాను, నేను గ్రహింపు కలిగినటువంటి కుమారుడుగా కుమార్తెగా ఎందుకు జీవించలేకపోతున్నాను? నేను అనేక సంవత్సరాల నుంచి దేవుని యొక్క వాక్యం వింటూ ఉన్నాను కానీ, దేవుని వాక్యమును చదువుతూ ఉన్నాను కానీ ఎందుకు నేను గ్రహింపు లేనటువంటి స్థితిలో ఉన్నాను అనేటువంటి ప్రశ్న మీరు వేసుకున్నట్లయితే, ఎందుకు మీరు గ్రహింపు లేని వారుగా ఉన్నారనేటువంటిది కొన్ని కారణాలు నేను గ్రంథము నుంచి జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. మూడో కారణాన్ని కూడా ఈ సమయంలో మనము ఆలోచన చేద్దాం. మూడో సంగతి ఏంటంటే, దేవుని వాక్యం మనము అనేక సంవత్సరాల నుంచి మనం నేర్చుకుంటూ ఉన్నాం, వింటూ ఉన్నాం, కానీ గ్రహింపు లేని వారుగా మనం ఉంటున్నామంటే దేవుని వాక్యానికి ఉన్నటువంటి విలువను, దేవుని వాక్యానికి ఉన్నటువంటి సత్యాన్ని మనం అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాం. అపోస్తుడైనటువంటి పౌలు గారు తిమోతికి రాసిన రెండో పత్రికలో మూడో అధ్యాయము ఆరు ఏడు వచ్చిన భాగాలు మనం గమనించినట్లయితే, పాపభరితులై నానా విధములైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకునుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడును పొందలేని అవివేక స్త్రీలు. ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఉన్నారు, కానీ సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము ఎప్పుడూ పొందలేని అవివేక స్త్రీలు ఉన్నారట. ఆ స్త్రీల యొక్క ఇండ్లలోకి చొచ్చి అనేక మంది వారిని మోసం చేస్తున్నారనేటువంటి సందర్భాన్ని ఇక్కడ పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో మనం ఈ వాక్య భాగంలో మనం గమనించే మాట ఏంటంటే, మనం ఎల్లప్పుడూ నేర్చుకున్నా కానీ, ఎల్లప్పుడూ విన్నా కానీ సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానాన్ని మనం పొందలేకపోతున్నాం. అందుకని మనం గ్రహింపు లేని వారుగా ఉంటున్నాం, మాదిరి లేనటువంటి వారుగా ఉన్నాం. కనుక వాక్యము మీరు గమనించండి, ఆదివారం ఆరాధనకి వెళ్ళినా వాక్యం సందేశం మనకు ఉంటుంది, మరి బైబిల్ తరగతులుగా వెళ్ళినా వాక్య సందేశం ఉంటుంది, ప్రత్యేకమైనటువంటి కూడికల్లో మనకు దేవుని వాక్యం దొరుకుతుంది. అంటే అనేక సందర్భాల్లో మనకి దేవుని వాక్యము అనుగ్రహించబడుతుంది. యేసు ప్రభువారు దేవుని వాక్యానికి ఉన్నటువంటి విలువను ఎంత గొప్పగా చెప్పారంటే, ఆయన భూమి మీద మానవుడిగా జీవించినటువంటి దినాల్లో యేసు ప్రభు బోధిస్తున్నటువంటి స్థలానికి ఆయన యొక్క తల్లి, ఆయన సహోదరులు ఆ ప్రాంతానికి రావడం జరిగింది. యేసు ప్రభు వారు బోధిస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో కొందరు వెళ్ళి, ప్రభు ఇదిగో అక్కడ నీ తల్లి నీ సహోదరులు నీ కొరకు అక్కడ నిలవబడి ఉన్నారు అని అన్నప్పుడు ఆయన అన్నాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? దేవుని వాక్యమును విని దాని చిత్త ప్రకారంగా, అంటే దేవుని చిత్తాన్ని గ్రహించి వాక్య ప్రకారంగా ఎవరైతే చేస్తున్నారో వారే నా తల్లియు నా సహోదరులని ఆయన తెలియజేస్తున్నటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. అంటే మీరు గమనించండి ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యానికి ఎంత విలువ ఉందో. దేవుని వాక్యము శక్తి కలిగినటువంటిది. దేవుని వాక్యం మీ ఆత్మను రక్షించేటువంటిది. ఇంకా మీరు ఆలోచన చేస్తే అదే వాక్యం ఈ లోకాన్ని కలగజేస్తుంది. అదే వాక్ ఆ వాక్యమైనటువంటి దేవుడు శరీరం ధరించుకుని ఈ లోకానికి వచ్చి మనల్ని రక్షించినటువంటి విధానం, అదే వాక్యం మళ్ళీ ఈ లోకాన్ని అంతం చేయబోతుంది. కాబట్టి అటువంటి గొప్ప వాక్యం పట్ల మనం ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నాం? దేవుని వాక్యం మనము పరిపూర్ణంగా వినడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందుకే మీరు వినువారు మాత్రమే మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోవద్దు, వాక్య ప్రకారంగా మీరు ప్రవర్తించండి అని యాకోబు కూడా మనకి జ్ఞాపకం చేస్తున్న మాట గ్రంథములో మనము చూస్తూ ఉన్నాం. కనుక దేవుని వాక్యం ఇక్కడ నేర్చుకున్నా కానీ సత్య విషయమైన అనుభవ జ్ఞానం. తండ్రి అయిన దేవుడు ప్రతి మనిషి రక్షించబడాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు, కోరిక కలిగి ఉన్నాడు. సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం కలిగిన వారు ఉండాలని ఆయన ఆలోచిస్తున్నట్లుగా గ్రంథం మనకు చెప్తుంది. అంటే మనుషులందరూ కూడా రక్షింపబడి సత్యమును గూర్చినటువంటి అవగాహన లేదా ఆలోచన కలిగిన వారుగా ఉండాలని దేవుని యొక్క కోరికని తిమోతికి రాస్తున్న పత్రికలో పౌలు జ్ఞాపకం చేస్తారు. కనుక ప్రభునందు ప్రియులారా, మూడో సంగతి మనకు నేర్పించింది ఏంటంటే, మరి దేవుని వాక్యం ఎల్లప్పుడూ నేర్చుకున్నా కానీ మనం గ్రహింపు లేని వారుగా అయిపోతున్నాం. అంటే వాక్యాన్ని మనము అర్థం చేసుకోవట్లేదు, వాక్యానికి ఉన్నటువంటి విలువను మనం గుర్తించట్లేదు. కనుక మనము గ్రహింపు లేనటువంటి బిడ్డలుగాను మాదిరి లేనటువంటి బిడ్డలుగా మనం జీవిస్తున్నాం అనేటువంటి విషయాన్ని పరిశుద్ధ గ్రంథం మనం జ్ఞాపకం చేస్తున్నట్లుగా వాక్య భాగం నుంచి మనం గమనిస్తూ ఉన్నాం. నాలుగో సంగతిని మనం ఈ సమయంలో ఆలోచన చేద్దాం. నాలుగో సంగతి ఏంటంటే, దేవుని కార్యములను మనము చూసి దేవుని కార్యములు మనం పొందుకుని మరిచిపోవటం వల్ల గ్రహింపు లేని వారుగా మనం ఉంటున్నాం. అంటే దేవుని కార్యాలు మనం చూస్తూ ఉన్నాం, దేవుని కార్యాలు మనం వింటూ ఉన్నాము, మన జీవితాల్లో పొందుకుంటూ ఉన్నాము, కానీ వాటిని మర్చిపోతున్నాం. అంటే దేవుని కార్యాలు మర్చిపోవటాన్ని బట్టి ఏమవుతున్నామంటే గ్రహింపు లేని వారిగా ఉంటున్నాం. బైబిల్లో మనం ఆలోచన చేసినప్పుడు పాత నిబంధన చరిత్రలో మనం ఇజ్రాయేల్ ప్రజల్ని గమనించినట్లయితే వాళ్ళు గూర్చినటువంటి విషయాలు పరిశుద్ధ గ్రంథం ఎన్నో చెప్తుంది. క్రొత్త నిబంధనలు కూడా అపోస్తుడైనటువంటి పౌలు వారిని జ్ఞాపకం చేశాడు మనకి. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయంలో వారిని గూర్చినటువంటి విషయాలు మనకి ఎన్నో చెప్పబడ్డాయి. నేను మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుతున్నాను. నలభై సంవత్సరములు నా కార్యములు చూసి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించరి. నలభై సంవత్సరాలు వారి కన్నులు ఎదుట దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తే ఆ కార్యాలు మర్చిపోయారు. వాటిని మర్చిపోయి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా వాళ్ళు జీవించలేనటువంటి స్థితి ఇజ్రాయేలు ప్రజల జీవితాల్లో మనకు కనపడుతుంది అని పౌలు అక్కడ జ్ఞాపకం చేస్తాడు. కీర్తనాకారుడు కూడా వీరి విషయమే చెప్తున్న మాటను మరొకటి గమనిద్దాం. నూట ఆరో అధ్యాయం కీర్తన గ్రంథము పదమూడవ వాక్య భాగంలో, అయినను వారు ఆయన కార్యములు వెంటనే మరిచిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనలేకపోయిరి అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఇజ్రాయేల్ ప్రజలు దేవుని కార్యాలని మర్చిపోవటాన్ని బట్టి వాళ్ళు గ్రహింపు లేని వారుగా ఉన్నారు దేవుని విషయంలో. దేవుని పక్షాన దేవుని పిల్లలుగా దేవుని తరపున వాళ్ళు మాదిరి కలిగినటువంటి వారుగా వారు లేకపోయారు అని ఇజ్రాయేల్ ప్రజల గురించి చెప్పబడుతుంది. మరి ఈనాడు క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనం దేవుని కార్యాలు మర్చిపోయేవారు ఉన్నామా? వ్యక్తిగతంగా నీ నా జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. అసలు వాస్తవంగా మనం బ్రతుకుతున్నామంటేనే దేవుని యొక్క కృప, అది దేవుని యొక్క ఉచితమైనటువంటి కృప మనల్ని బ్రతికిస్తుంది. దేవుడు క్రీస్తులో మనల్ని రక్షించాడు, గొప్ప రక్షణ ధన్యతను మనకి ఇచ్చారు. అలా వ్యక్తిగతంగాను కుటుంబంగాను సంఘాలుగా దేవుడు ఎన్నో కార్యాలు మన జీవితాల్లో చేస్తున్నటువంటి సందర్భాలు మనం గ్రంథంలో చూస్తూ ఉన్నాం. సమూయేలు ప్రవక్త ఒక సందర్భంలో ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతూ ఆయన చెప్తాడు. సమూయేలు మొదటి గ్రంథం పన్నెండు ఇరవై నాలుగులో, యెహోవా మీ కొరకు ఎన్నెన్ని గొప్ప కార్యములు చేస్తున్న వాటిని తలంచుకుని ఆయనందు మీరు భయభక్తులు కలిగి నిష్కపటులై దేవుణ్ణి ఆరాధించండి అని చెప్తూ ఉన్నాడు వాళ్ళకి. కనుక దేవుడు చేస్తున్నటువంటి కార్యాల్ని మనం ఎల్లప్పుడూ తలంచుకుంటూ ఉంటేనే మనము గ్రహింపు కలిగి ఉంటాము, మాదిరిగా ఉంటాం. మనం దేవుడు మన పట్ల చేస్తున్నటువంటి కార్యాల్ని మనం మర్చిపోయేవారిగా ఉన్నట్లయితే మనము గ్రహించలేము దేవుని ఉద్దేశాల్ని, దేవుని పక్షాన మాదిరిగా ఈ లోకంలో మనము జీవించలేమనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తున్నట్లుగా గ్రంథం నుంచి మనము గమనిస్తూ ఉన్నాం. కనుక ఇజ్రాయేల్ ప్రజల జీవితాల్లో దేవుడు ఎన్నో కార్యాలు, మన జీవితాల్లో దేవుడు పాపులు బలహీనమైనటువంటి మన కొరకు తన ఏక కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని లోకమునకు పంపించి మన కొరకు ఆయన సిలువకు అప్పగించటం, ఆయన చేస్తున్నటువంటి బలియాగం, తిరిగి ఆయన సమాధిలోని తిరిగి మూడో దినం లేపటం, దేవుడు ఎన్నో కార్యాలు మన జీవితంలో చేస్తారు. యేసు ప్రభు వారు కూడా భూమి మీదకి వచ్చి అనేకమైనటువంటి అద్భుతమైన కార్యాలు చేస్తారు. ఆనాడు కాడు ఈనాడు కూడా సంఘ ప్రార్థనలు దేవుడు ఆలకించి వ్యక్తిగతంగా నీ ప్రార్థనలు ఆలకించి మీ జీవితాల్లో దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. వాటిని మర్చిపోయేవారుగా మీరు ఉంటే మీరు దేవుని గూర్చినటువంటి ఆలోచనలు గ్రహించలేరు. దేవుని పక్షాన్ని లోకంలో ఒక మాదిరికరమైన బిడ్డగా, కుమారుడిగా, కుమార్తెగా జీవించలేమనేటువంటి సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలని దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. ఐదో సంగతిని మనం ఆలోచన చేద్దాం ప్రభునందు ప్రియులారా. ఎందుకు మాదిరిగా మనం ఉండలేకపోతున్నాం, ఎందుకు గ్రహింపు కలిగిన వారుగా మనం ఉండలేకపోతున్నాం అనేటువంటిది మరొక కారణాన్ని మనం ఆలోచన చేస్తే, ఆరో సంగతి మనకి గ్రంథం ఏం చెప్తుందంటే, ఒకనాటి దేవుని ప్రజలని చెప్పుకున్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలు చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే, వారు అన్యజనులతో సహవాసము చేస్తారు. అన్యజనులు అంటే దేవుణ్ణి ఎరగనటువంటి వారు. దేవుణ్ణి ఎరగనటువంటి వారు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటారు. ఎందుకనంటే వారికి దేవుని యొక్క ఉద్దేశములు వారికి తెలియవు. దేవుడు ఏమై ఉన్నాడో వాళ్ళకి అర్థం కాదు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటో వాళ్ళు గ్రహింపు లేని వారు. ఆ గ్రహింపు లేనటువంటి వారితో మనము సహవాసము చేస్తున్నట్లయితే, ఆ సహవాసము ద్వారా మనము వారి యొక్క అలవాట్లు మనం నేర్చుకున్నట్లయితే మనం ఖచ్చితంగా గ్రహింపు కలిగిన బిడ్డలుగా ఉండలేం, మాదిరిగా ఉండలేం. ఇజ్రాయెల్ ప్రజల గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు కీర్తన గ్రంథము నూట ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచన భాగము, అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకునిరి, వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరియాయెను. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే వారి యొక్క కుమారులు కుమార్తెలను తీసుకెళ్ళి ఆ విగ్రహాలకి వీరి బిడ్డల్ని, దేవుని ప్రజలైనటువంటి ఇజ్రాయెల్ ప్రజల యొక్క బిడ్డల్ని విగ్రహాలకు వాళ్ళు బలర్పించారనేటువంటి సత్యాన్ని ఇక్కడ గ్రంథం చెప్తూ ఉంది. ఎందుకు ఇలా చేశారంటే వారు గ్రహింపు లేదు వాళ్ళకి. దేవుని పక్షాన అన్యజనుల మధ్య దేవుని ప్రజలుగా వాళ్ళు జీవించాలి. కానీ వాళ్ళు ఎందుకు జీవించలేదంటే వాళ్ళు గ్రహింపు లేని వారు. కారణం ఏంటంటే వాళ్ళు అన్యజనులతో సహవాసం చేశారు. అక్కడ అన్యజనులతో ఎలా ఉండాలో, ఏ విధంగా ఉండాలో దేవుడు వాళ్ళకి తెలియజేశాడు. మరి ఈనాడు ఈ లోకంలో మనం ఉన్నాము, దేవుని ఎరగినటువంటి ప్రజలు అనేక మంది ఉన్నారు, వాళ్ళ మధ్య మనం ఉన్నాం. వారితో మాట్లాడలో మాట్లాడొద్దని దేవుడు చెప్పట్లేదు. వాళ్ళ కష్టాల్లో ఉంటే వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. వారిని వారికి మన ప్రభువుని గూర్చినటువంటి సంగతులు మనం చెప్పాలి వాళ్ళకి. కారణం ఏంటంటే వాళ్ళు దేవుడు అంటే తెలియక దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు చేసేటువంటి కొన్ని కార్యాలు ఉంటాయి. అలాంటి కార్యాల్లో మనం పాలిభాగస్తులు అవ్వకూడదు. మనం పాలిభాగస్తులైతే మనం గ్రహింపు లేని వారం అయిపోతున్నాం. మన దేవుని గొప్పతనం అర్థం కానిటువంటి వారుగా మనం ఉంటున్నాం. విగ్రహాల్లో జీవం లేదని గ్రంథం చెప్తుంది. దేవుడికి ఏ విధమైన విగ్రహం పెట్టకూడదని గ్రంథం చెప్తుంది. ఆయన ఆత్మస్వరూపమైనటువంటి దేవుణ్ణి ఆత్మీయంగా నువ్వు వెంబడించాలి, ఆరాధించాలి. కాబట్టి అన్యజనులు అంటే వాళ్ళు దేవుణ్ణి ఎరగినటువంటి వారు, వారు అనేకమైన ఆచారాలు లోకంలో కలిగి ఉన్నారు. అటువంటి సహవాసాల్లో మీరు పాలిభోగస్తులైతే దేవుని వాక్యం చెప్తుంది. యాకోబు చెప్తాడు నాలుగో అధ్యాయం నాలుగో వచన భాగంలో, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరుగురా?
ఎవడైనా ఈ లోకంతో స్నేహం చేయగోరిన యెడల వాడు దేవునికి శత్రువైపోతున్నాడనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి సోదరి సహోదరులారా, ఆలోచన చేయండి. అన్యజనులతో సహవాసము ద్వారా మనం ఏమవుతున్నామంటే గ్రహింపు లేనటువంటి వారుగా మనము జీవిస్తున్నామనేటువంటి సత్యాన్ని దేవుని వాక్యం చెప్తుంది. అట్లనే ఏడో సంగతిగా మనం ఆలోచన చేద్దాం. ఈ లోకమును ప్రేమిస్తే గ్రహింపు లేని వారుగా మనం ఉంటాం. ఒకప్పుడు మనం ఈ లోకంలో ఉన్నటువంటి వారు, ఈ లోక ఆచారాల్లో, ఈ లోక ఆలోచనలో మనం ఉన్నటువంటి వారు, ఈ లోకాన్ని బాగా ప్రేమించినటువంటి వారు మనం. అటువంటి మనల్ని దేవుడు ప్రేమించి క్రీస్తులో రక్షించి మనల్ని ప్రత్యేకింపబడినటువంటి బిడ్డలుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే మరి ఈ లోకాన్ని మనం ప్రేమించినట్లయితే దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వాక్య భాగం, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను ఈ లోకమును ప్రేమించిన ఎడల దేవుని ప్రేమ వారికి ఉండదు అనేటువంటి సత్యాన్ని యోహాను గారు చెప్తున్నారు. ఈ లోకం అంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఇవి తండ్రి వల్ల కలిగినవి కాదు, అవి లోక సంబంధమైన, అంటే అపవాది సంబంధమైనవి. కాబట్టి ఏడవ కారణం ఏంటంటే ఈ లోకాన్ని ప్రేమించటం వలన, ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించటం వల్ల. ఒకప్పుడు మనం ఈ లోకస్తులమే, ఈ లోకంలో ఉన్నవారమే, కానీ దేవుని ఉద్దేశాన్ని, క్రీస్తు ప్రభు ప్రేమని, దేవుడి ప్రేమను మనం గుర్తించి సువార్తకు లోబడి మనము రక్షింపబడ్డాం. కాబట్టి లోకంలో ఉంటున్నాం, కానీ లోకంలో మనము ప్రత్యేకింపబడినటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఈ లోకాన్ని మనం ప్రేమిస్తూ ఉన్నట్లయితే మనం ఏమవుతామంటే గ్రహింపు లేని వారిగా ఉంటాం. ఉదాహరణకు మనము అపోస్తుడైనటువంటి పౌలు గారు చేసినటువంటి పరిచర్య చాలా గొప్పదండి. ఎంతో గొప్ప పరిచర్య ఆయన చేశాడు. అటువంటి పౌలుతో అనేక మంది ఆయనతో సేవలో వెళ్ళినటువంటి వారు ఉన్నారు. అందులో ఒక ఆయన గురించి మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదో వచన భాగంలో ఒక ఆయన గురించి పౌలు గారు గుర్తు చేశారు. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికి వెళ్ళిపోయెను. దేమా ఇహలోకాన్ని, ఈ లోకాన్ని స్నేహించాడంట ఆయన. కాబట్టి ఈ లోకాన్ని ప్రేమించాడు ఆయన. ఈ లోకమున్నటువంటి వాటిని ఆయన ప్రేమించాడు గనక అపోస్తుడైనటువంటి పౌలు, పౌలు గురించి మనం గ్రంథం అనేకమైన విషయాలు చూస్తాం. నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని ఒక మాదిరి చూపించినటువంటి పౌలు, అపోస్తుడైన పౌలు. అటువంటి పౌలు గారితో తిరిగినటువంటి దేమా ఈ లోకాన్ని స్నేహించి వెళ్ళిపోయాడు ఆయన.
అంటే దేమ గ్రహింపు లేని వాడుకున్నాడు. ఎందుకనంటే ఈ లోకాన్ని ప్రేమిస్తే దేవుని ఉద్దేశాలు కానీ దేవుని ఆలోచనలు కానీ మనకు అర్థం కాదు, గ్రహింపు లేని వారైపోతున్నాం. అందుకే మాదిరిగా ఉండలేడు. పౌలైతే మాదిరిగా ఉన్నాడు, మరి ఆయనతో ఉన్నటువంటి దేమ ఎందుకు మాదిరిగా ఉండలేకపోయాడు? కనుక లోకాన్ని ఆయన ప్రేమించాడు కాబట్టి. కాబట్టి ప్రియమైనటువంటి సోదరి సహోదరులారా, గ్రహింపు చాలా అవసరం. దేవుని వాక్యం మనం వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు మన వాటిలో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించాలి. గ్రహిస్తే మనం మాదిరిగా జీవించగలుగుతాం. ఏదో చదివేస్తాం, ఏదో వినేస్తాం అని మనం అనుకున్నట్లయితే మనం గ్రహింపు లేనటువంటి వారుగా ఉంటామనేటువంటి విషయాన్ని గ్రంథం చెప్తుంది. కాబట్టి గ్రహింపు చాలా అవసరమని, గ్రహింపు లేకపోవడానికి ఒక ఏడు కారణాలు మీకు జ్ఞాపకం చేస్తాను నేను. ఆ యొక్క కారణాలు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఖచ్చితంగా ఏడు కారణాల్లో ఏదో ఒక లోపం మనకుంటుంది. ఏడు కూడా ఉండొచ్చు, లేదా ఐదు ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు. ఆ లోపాలను మనం సరి చేసుకున్నట్లయితే దేవుని ఉద్దేశాలను మనం గ్రహిస్తాము. దేవునికి మాదిరికరమైన బిడ్డలుగా దేవుని లోకంలో మనం జీవించి లోకంలో అనేక మందిని ప్రభు వైపు నడిపిస్తాం. దేవుని వాక్యం చెప్తుంది మనకి, పేతురు పత్రికలు అంటాడు, స్త్రీలు తమ భర్తలకి వాక్యము చెప్పకుండానే వారిని దేవుని సన్నిధికి నడిపించవచ్చు అంట. అంటే వాక్యము చెప్పకుండా, వాస్తవంగా ఒక వ్యక్తి రక్షింపబడాలంటే క్రీస్తును గూర్చినటువంటి సువార్త వినాలి, విశ్వసించాలి, మనసులు మార్చుకుని రక్షణ పొందాలి. కానీ ఇప్పుడు ఆ యొక్క సువార్త లేదా ఆ యొక్క వాక్యము అనేటువంటి జీవితము ఒక స్త్రీలో కనపడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అంతేకాదు, పురుషుడు అంటున్నాడు, పురుషుడు నీ భార్యను రక్షించదో లేదో నీకే తెలియను అంటున్నాడు. అంటే ఒక పురుషుడు తన భార్యని, తన కుటుంబాన్ని రక్షించుకోవాలి. రక్షించుకోవాలంటే మీరు దేవుని ఉద్దేశాన్ని గ్రహించి మాదిరిగా మీరు జీవించాలి. ఈనాడు భార్య దేవుణ్ణి వెంబడిస్తే భర్త వెంబడించడు, భర్త వెంబడిస్తే భార్య వెంబడించదు. ఒకవేళ భార్య భర్తలు ఇరువురు కూడా దేవుని వెంబడిస్తే పిల్లలు వెంబడించినటువంటి స్థితి లోకంలో కనపడుతూ ఉంది. కారణం ఏంటంటే మీ పిల్లలకి మీరు మాదిరిగా కనపడలే. భార్య భర్తకు మాదిరిగా లేదు, భర్త భార్యకు మాదిరిగా ఉండట్లే, వీరిరువురు కుటుంబానికి మాదిరిగా ఉండట్లే. ఒక కుటుంబం కనుక మాదిరిగా ఉంటే మరో కుటుంబాన్ని దేవుని వైపు నడిపించవచ్చు. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సోదరి సహోదరులారా, ప్రేమతో ఈ మాటలు మీరు అర్థం చేసుకుని గ్రహింపు కలిగినటువంటి పిల్లలుగా మీరు జీవిస్తారనేటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని ప్రేమించి ఈ మాటలు నేను అందిస్తూ ఉన్నాను. కాబట్టి మనకి మాదిరి కలిగినటువంటి వారుగా చూస్తే అపోస్తలులు మాదిరిగా మనకు కనపడుతుంటారు. పౌలు ఎన్నో లేఖనాలు మన కొరకు వ్రాయించాడు. ఆయన తన జీవితంలో ఎన్నో సంగతులు చెప్తాడు.
అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఐదో వచన భాగంలో, మీరును ఇలాగూ ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలననియు పుచ్చుకునుట కంటే ఇచ్చుట ధన్యకరమని మన ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుని అన్ని విషయములలో మీకు మాదిరి చూపుతునని చెప్పాను. అలా ఎందుకున్నాడంటే ఆయన ప్రతి సంగతిని, ప్రతి దేవుని ఉద్దేశాన్ని గ్రహింపు కలిగిన వాడిగా ఉన్నాడు. కాబట్టి తన తన జీవితాన్ని ప్రక్కవారితో సరిచూసుకోలేదు, ఆయన క్రీస్తుతో సరిచూసుకున్నాడు, క్రీస్తుని వెంబడించాడు, క్రీస్తుని పోలి నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు ఆయన. కనుక గ్రహింపు కలిగి ఉన్నట్లయితే మనం అన్ని విషయాల్లో కూడా మాదిరిగా ఉంటాము. అలా పౌలు ఉన్నాడు, అలాగ ఉండాలని అనేక మందికి ఆయన బోధిస్తున్న బోధ నుంచి మనం గమనిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఫిలిప్పీ సంఘానికి కూడా చెప్తాడు ఆయన, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడండి అని అక్కడ పౌలు ఫిలిప్పీ సంఘాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నట్లుగా వాక్య భాగాల నుంచి మనము గమనిస్తూ ఉన్నాం. కనుక మాదిరి అనేటువంటిది చాలా మనకి ప్రాముఖ్యమైనదిగా గ్రంథం చెప్తోంది. అలా అపోస్తుడైనటువంటి పౌలు జీవితాల్లో ఈ మాటలు మనం గమనిస్తూ ఉన్నాం. తెస్సలోనికి రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచన భాగంలో, మీరు మమ్మును పోలు నడుచుకున్న వలనని మమ్మును మేము మాదిరిగా కనపరుచుకున్నట్టుగా ఇలాగూ చేసేది. కాబట్టి అనేక విషయాల్లో వాళ్ళు మాదిరి కలిగినటువంటి వారుగా అపోస్తులు జీవించిన విధానం, వాళ్ళు అలా జీవించారంటే కారణం వారు దేవుని ఉద్దేశాన్ని గ్రహించినటువంటి వారు ఉన్నారు. దేవుని వాక్యాన్ని విన్ వినేవారే కాదు, వాళ్ళు ప్రభు దగ్గర విన్నారు, వాళ్ళు ప్రభు దగ్గర నేర్చుకున్నారు, విన్న సంగతుల్ని గ్రహించారు. ఒకప్పుడు ప్రభు భూమి మీద ఉన్న దినాల్లో ప్రారంభంలో వాళ్ళు గ్రహించలేకపోయినా కూడా వారు వెంటనే ప్రభువుని అడిగి దాని ఉద్దేశాన్ని నేర్చుకునేటువంటి విధానం కూడా గ్రంథంలో మనము చూస్తూ ఉన్నాం. అట్లనే మరి తెస్సలోనికి రాసినటువంటి సంఘాన్ని గురించి మనము ఆలోచన చేస్తున్నట్లయితే తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వాక్య భాగంలో, కాబట్టి మాసిదోనియాలోను అకయలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. తెస్సలోనికున్న సంఘము వాళ్ళు ఎంత మాదిరి కలిగిన పిల్లలుగా ఉన్నారంటే వారిని బట్టి అకయలోను మాసిదోనియా ప్రాంతాల్లో వాళ్ళకి మాదిరి కనపరచబడింది అనే సంగతి చెప్పబడింది. కాబట్టి నీ నా యొక్క మాదిరి జీవితాలు మనం గ్రహింపు కలిగిన వారికి ఉంటే మనం మాదిరిగా జీవిస్తాం. ఇలా అనేక మంది లోకంలో మన అంటుంటారు, వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు కానీ వీళ్ళ జీవితాలు ఇలా ఉన్నాయి ఏంటి అని అంటూ ఉంటారు. అంటే ఏంటంటే మనం మాదిరి కలిగిన బిడ్డలుగా ఉండలేకపోతున్నాం. ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే గ్రహింపు లేని వారుగా మనం ఉన్నాం. కనుక మనం గ్రహింపు కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే యేసు ప్రభు అన్నారు, మీరు వినుమట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహించట్లేదు. కాబట్టి మనం వినటం మాత్రమే కాదు కానీ గ్రహింపు కలిగిన వారుగా ఉన్నట్లయితే మనం లోకానికి మాదిరిగా ఉంటాం. ప్రభుని అనేక మందికి మన జీవితం ద్వారా చూపించగలుగుతాం. అటువంటి బిడ్డలుగా మనం ఉండాలని దేవుని ఉద్దేశం. అటువంటి స్థితి దేవుడు మీ మా జీవితాల్లో అనుగ్రహించాలని చెప్పబడిన సంగతులు అర్థం చేసుకుని మీరు జీవించాలని ప్రేమతో తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా వందనములు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. చెప్పబడినటువంటి సంగతులు నిష్ప్రయోజనము కాకుండా బిడ్డల యొక్క జీవితాల్లో మేలుకరంగాను రక్షణకరంగాను మీకు మహిమకరంగా ఉండేటట్టు సహాయం చేయండి తండ్రి. గ్రహింపు కలిగి ఉండటం చాలా ప్రాముఖ్యమైనది. గ్రహింపు లేకపోతే మేము మాదిరిగా ఉండలేము. అపోస్తులు, ఆదిమ సంఘాలు మాదిరి కలిగినటువంటి వారు ఉన్నారు. మరి క్రీస్తు బోధలో ఉన్నటువంటి మేము కూడా అలాంటి మాదిరి కలిగిన బిడ్డలకు ఉండాలంటే మేము గ్రహింపు కలిగి ఉండాలి. గ్రహింపు కలిగి ఉండకపోవటానికి కారణాలు ఆలోచించాం, వాటిని అర్థం చేసుకుని జీవించే ధన్యతను మాకు ఇవ్వండి. నన్ను ప్రోత్సహించినటువంటి స్థానిక సంఘాన్ని, ఆర్థికంగా సహకరించిన బిడ్డలను బట్టి, పరిచర్య చేస్తున్న టీవీ కార్యక్రమాలను బట్టి, పరిచర్యలో సహకరిస్తున్న వారిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీ కృపలు జ్ఞాపకం చేసుకుని దీవించండి. మమ్మల్ని పరిపాలించిన నాయకులు, అధికారులు, మా దేశ రాష్ట్ర ప్రజలందరి కొరకును మరి మానవులందరూ రక్షించబడి సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గ్రహింపు కలిగిన బిడ్డలుగా ఉండాలని మీరు ఆశిస్తూ ఉన్నారు. అటువంటి కృపని ప్రతి ఒక్కరికి దయచేయమని, ఏ ప్రాంతాల్లో ఈ మాటలు వినబడుతున్నాయో దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ముగిస్తూ ఉండగా మీ దీవెన ఆశీర్వాదాల బిడ్డలు పెంచండి. ప్రభు రాకడ ఆలస్యమైతే మరొకసారి ఈ కార్యక్రమం ద్వారా మేము కలుసుకునే ధన్యతను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వందనాలు.
ఎంతకాలము క్రీస్తు నెరుగకుందువు, ఇంకెంత కాలము రక్షణ పొందకుందువు? ఎంతకాలము క్రీస్తు నెరుగకుందువు, ఇంకెంత కాలము రక్షణ పొందకుందువు? నరుల ఆయుష్కాలము పరిమితి గలది, నరుల ఆయుష్కాలము పరిమితి గలది. మరణమెప్పుడొచ్చునో మరి తెలియకున్నది, మరణమెప్పుడొచ్చునో మరి తెలియకున్నది.
మనుషులకిది మర్మమై ఉన్నది, మనుషులకిది మర్మమై ఉన్నది. అందుకే అందుకే ఎంతకాలము క్రీస్తు నెరుగకుందువు, ఇంకెంత కాలము రక్షణ పొందకుందువు. ఎంత కాలము క్రీస్తు నెరుగకుందువు, ఇంకెంత కాలము రక్షణ పొందకుందువు. చదువును జ్ఞానమును పదవులెన్ని ఉన్నను, ఆర్థికమగు స్థితిగతులు భలే బాగున్నను. చదువును జ్ఞానమును పదవులెన్ని ఉన్నను, ఆర్థికమగు స్థితిగతులు భలే బాగున్నను. నీకున్న జ్ఞానము నీ ఆర్థిక బలము, నీకున్న జ్ఞానము నీ ఆర్థిక బలము, నీ ఆత్మను నరకము నుండి తప్పించవు నిజము. నీ ఆత్మను నరకము నుండి తప్పించవు నిజము. క్రీస్తు ఒక్కడే నరకము నుండి తప్పించును. ఎంత కాలము క్రీస్తు నెరుగకుందువు, ఇంకెంత కాలము రక్షణ పొందకుందువు. ఎంత కాలము క్రీస్తు నెరుగకుందువు.